ఈరోజు దేవుని యొక్క మహాకృపను బట్టి ఇది ప్రపంచ ప్రార్థనా దినోత్సవం. వాస్తవానికైతే ఇది పెంతెకోస్తు పండుగ రోజు యూదులకు సంబంధించి, కానీ ఈ రోజుని మన ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా ప్రపంచ ప్రార్థనా దినోత్సవముగా ఈ రోజున మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ దినాన్ని మరి ప్రతిరోజు చక్కని వీడియోస్, చక్కని ఆడియో సంబంధించినటువంటి యూట్యూబ్లో రిలీజ్ చేస్తున్నటువంటి శ్రీమతి Sharon Suvartharaju power of praise అనేటువంటి దాని యొక్క సందర్భంగా ఇస్తున్న దానిలో ఈ రోజుని ప్రపంచము కొరకు ప్రార్థన చేయడానికి మనతో పాటు ఇక్కడ ప్రార్థన యోధులు చాలా మంది ఉండి ఉన్నారు. సో మనం అందరం కలిసి ప్రపంచము కొరకు, ప్రపంచ రక్షణ కొరకు, ప్రజల యొక్క రక్షణ కొరకు, యేసు లోక రక్షకుడని చెప్పబడిన ప్రకారంగా ఆయన యొక్క రక్షణ, ఆయన రాకడ సమీపించిన కడవరి దినాల్లో అందరూ రక్షింపబడాలని కోరుతూ మనం ప్రార్థన చేసుకుందాం. దైవ సేవకురాలు మనలను ప్రార్థనలో నడిపిస్తారు.
ఈ సమయంలో మరి దైవజనులు చెప్పిన విధంగా ప్రపంచ ప్రార్థనా దినము కాబట్టి ప్రపంచమంతటి కొరకు కూడా ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉన్నది.
ఆమేన్ ఆమేన్ చెప్పు.
కాబట్టి మనమందరం ఏకీభవించి ప్రపంచ దేశాలలో ఉన్న 7 ఖండాల కొరకు, అలాగే ప్రపంచంలో ఉన్న 195 దేశాల కొరకు, వారి యొక్క రక్షణ కొరకు, వారి విడుదల కొరకు, వారి యొక్క తప్పిదాలన్నీ క్షమించబడడం కొరకు, శాంతి సమాధానం కొరకు మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం.
ఆమేన్.
సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ప్రపంచంలో ఉన్న 7 ఖండములను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం.
Yes, Lord.
దేవా నా తండ్రి, ఈ సమయంలో ప్రభువా ఆసియా ఖండాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. అలాగే ప్రభువా యూరప్ ఖండాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఆఫ్రికా ఖండాన్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. ఆస్ట్రేలియా ఖండాన్ని మీ చేతులకు అర్పిస్తూ ఉన్నాం. అంటార్క్టికా ఖండాన్ని మీ చేతులకు అర్పిస్తూ ఉన్నాం. నార్త్ అమెరికాను మీ చేతులకు అర్పిస్తూ ఉన్నాం. నాయన, సౌత్ అమెరికాను మీ చేతులకు అర్పిస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో 7 ఖండములలో ఉన్న ప్రజలందరి యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. నజరేయుడైన యేసు నామములో వారి పాపములు క్షమించబడును గాక, వారి దోషములు క్షమించబడును గాక. యేసు రక్తములో 7 ఖండములు అవి కప్పబడును గాక. యేసు రక్తములో వారు కడగబడుదురు గాక. నజరేయుడైన యేసు నామములో 7 ఖండములలోనూ నెమ్మది, శాంతి, సమాధానము కలుగును గాక. అలాగే ప్రపంచంలో ఉన్న 195 దేశాల కొరకును ప్రార్థన చేద్దాం. నజరేయుడైన యేసు నామములో 195 దేశాల కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఆ దేశములలో ఉన్న ప్రభువా సమస్యలన్నీ మీరు ఎరుగుదురు, వారికి ఉన్న పరిస్థితులన్నీ మీరు ఎరుగుదురు. ఆయన వారికి శాంతి సమాధానము కలుగును గాక. 195 దేశాలలో సమృద్ధి కలుగును గాక. కొన్ని దేశాలలో ఆకలి మంటలతో బాధపడుతూ ఉన్నారు నాయన, వారికి సమృద్ధి కలుగును గాక, వారి ఆకలి తీర్చబడును గాక. నజరేయుడైన యేసు నామములో ఆ దేశంలో ఉన్న ప్రభువా ఏదైతే నీకు విరోధంగా ఉంటూ ఉన్నారో అటువంటి క్రోధమైన నడిపించే శక్తులన్నిటి నుండి కూడా నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగును గాక. యేసు నామములో విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో దైవికమైన శక్తి 195 దేశాల మీద ఉండును గాక. నజరేయుడైన యేసు నామములో ఆర్థిక సమస్యల నుండి విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో వారి పాపముల నుండి విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసు నామములో యేసు రక్తములో వారు కడగబడుదురు గాక. నజరేయుడైన యేసు నామములో సత్యమును వారు గ్రహించినట్లుగా వారి మనోనేత్రములు తెరవబడును గాక. వారి యొక్క హృదయాలు తెరవబడును గాక. వారి మనస్సు తెరవబడును గాక. నజరేయుడైన యేసు నామములో హృదయములో యేసును స్వంత రక్షకునిగా వారు కలిగి ఉందురుగాక. కలవరాలతో ఉన్న హృదయములలో నెమ్మది కలుగునుగాక, సమాధానముండునుగాక. నజరేయుడైన యేసు నామములో ప్రతి విధ బలహీనత నుండి విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో శాంతి సమాధానములతో వారు నిండబడుదురుగాక. నజరేయుడైన యేసు నామములో దీర్ఘకాల బలహీనతల నుండి వారికి విడుదల కలుగునుగాక. నజరేయుడైన యేసు నామములో యుద్ధముల నుండి విడుదల కలుగునుగాక. అనేక దేశాలలో యుద్ధాలు వారు దేశంలో ఒకరి మధ్య ఒకరు, ఒక దేశం మీద ఒక దేశంకి యుద్ధాలు కలుగుతూ ఉంటుండగా అటు యుద్ధముల నుండి నజరేయుడైన యేసు నామములో విడుదల కలుగునుగాక. యుద్ధాలు జరుగుతున్న దేశాల మధ్య శాంతి సమాధానం కలుగునుగాక. ఒకరిని ఒకరు అర్థం చేసుకుందురుగాక, ఒకరిని ఒకరు క్షమించుదురుగాక. Thank you daddy. మేమందరము ఏకీభవించి చేసిన మా ప్రార్థన మీరు ఆలకించినందుకు, మీకు మా జవాబులు ఇచ్చినందుకు,
ప్రపంచాన్ని రక్షించినందుకు, ఇచ్చినందుకు.
ప్రపంచానికి రక్షణ, శాంతి, సమాధానము ఇచ్చినందుకు మీ నామమునకే స్తుతి కలుగునుగాక.
ఆమేన్.
Thank you daddy. మా ప్రార్థనలు ఆలకించి జవాబునిచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
మన తండ్రైన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము 197 దేశములలో, యావత్ ప్రపంచంలో 7 ఖండములలో ఉన్న ప్రజలు రక్షింపబడినట్లును, ప్రభుని రాకడ జరిగినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండినట్లును, మన ప్రార్థనకు జవాబుగా శాంతి సమాధానము కలుగునట్లును సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్. God bless you. దేవుడు మిమ్మను మీ కుటుంబములను నాతో సంఘం ఏకీభవించి ఉన్నారు. మా ప్రార్థన వారు ప్రార్థనా యోధులు, అలాగే మీరు కూడా మాతో ఏకీభవించి ఉన్నారు. మీరు మేము మనమందరము కలిసి చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి ఉన్నాడు, జవాబును ఇచ్చి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మను మీ కుటుంబములను ఆశీర్వదించును గాక. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.
షాలోమ్.